శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి సంబంధించి జూన్ నెలలో ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రథమార్థం ద్వితీయార్థంతో పోల్చుకుంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రథమార్థంలో ఒక వారం బాగుంటే ఇంకో వారం కాస్త చికాకుగా ఇబ్బందిగా ఉంటుంది. బాధ్యతలు ఎక్కువ అవుతాయి. పూర్వం మీరు ఏవైతే బాధ్యతలు కావాలి, పనులు కావాలి అనుకున్నారో అవే పనులు ఇప్పుడు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాయి. గతంలో మీరు ఏ మనుషులైతే చాలా మంచి వాళ్ళు అనుకున్నారో వారు ఇప్పుడు మిమ్మల్ని బాగా ఇరిటేట్ చేస్తారు. గతం కంటే ఇప్పుడు మీరు చాలా మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి తలనొప్పి ఎక్కువగా ఉంది అని భావనలో ఉంటారు. ఒక వారం అంతా ప్రశాంతంగా ఉందంటే మీకు భయం వేస్తుంటుంది, వచ్చే వారం ఏమవబోతుందో అని. ఇది బాధ్యత విషయంలో, పని విషయంలో కంటే కూడా చెప్పాలంటే మీకు జరిగేటువంటి సిచ్యువేషన్స్ అలా ఉంటూ ఉంటాయి. అయితే సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ యొక్క సూర్యుడు అధిపతిగా ఉన్నటువంటి వారికి కెంపు, ఇది కెంపు అంటారు. ఈ కెంపు వర్ణాల్లో ఉన్నటువంటి అది బేబీ పింక్గా ఉంది, కొన్ని థిక్ పింక్గా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఈ వర్ణాల్లో ఉంటుంది. కాబట్టి ఇలా ఉన్నటువంటి వాటిని కనుక మనం ధరిస్తే, అది కూడా ఇంతకు మునిపే చెప్పాను నేను, ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్కలతోని మనం ధరింపజేయాలి. ఈ కనకపుష్యరాగం అయితే ఖచ్చితంగా తల్లి చేత్తోనే పెట్టించుకోవాలి. అది కూడా గురువారం నాడు గురుహోరా కాలంలో పెట్టించుకోవాలి. అలాగే కెంపు అయితే తాత కానీ లేదా ఇంకెవరైనా సరే మీకు తండ్రి వరుసైన వాళ్ళు కానీ, తండ్రి వరుసైన వాళ్ళు అంటే తండ్రి గారు లేరు, కొంచెం మంచి హై పొజిషన్లో ఉన్నారంటే మీ బాబాయ్ కానీ పెదనాన్నగారు కానీ లేదా మీ తాతగారు కానీ వీరి చేత మీరు ధరింప చేయాలి. దాని వలన ప్రత్యేకమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. ఈ స్టోన్ని మనం పీత వర్ణంలో ఉన్నటువంటి స్టోన్ అంటారు, జాతి పచ్చ. ఈ జాతి పచ్చ చిటికెన వేలుకు ధరించాలి, బుధవారం నాడు ధరించాలి. ఈ యొక్క జాతి పచ్చను ధరింపడం వలన వచ్చినటువంటి లాభం ఏమిటి అని అంటే, ఏదైనా బిజినెస్కి సంబంధించినటువంటి పనులు చేస్తూ ఉంటే అవి సక్సెస్ అవ్వాలి అని అంటే ఈ జాతి పచ్చ ఉంగరం చిటికెన వేలుకు ధరింపజేయాలి. ఇది వంశపారంపర్యంగా వచ్చేటువంటి బిజినెస్లు కానీ, ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు ఓన్గా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ అయితే వాటికి సంబంధించి కానీ. కాబట్టి ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి సాధారణంగా జరిగే సిచ్యువేషన్స్ మొదలే చెప్పాము మనము. ఎన్నో రకాలైనటువంటి ప్రెషర్స్ ఎక్కువ అవ్వడము, పనులు అధికమవ్వడము, తరచూ మీరు చేస్తున్నటువంటి పనికి విభిన్నమైనటువంటి పనులు చేయడము, అనుకున్న సమయానికి ఎవరికైనా టైం ఇస్తే వెళ్ళలేకపోవడం, మీరు మంచి టైం అండ్ పంక్చువల్ మెయింటైన్ చేసేటువంటి వాళ్ళు మీరు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటారు. ఇలా చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఉన్నటువంటి గ్రహ సంచారాల వల్ల జరుగుతూ ఉన్నటువంటి విషయం అని మనం పరిగణలోకి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ రాశి వారు చదవలసిన మంత్రం ఏంటంటే ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమభాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఇక అన్ని వర్గాల వారు కూడా ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మాత్రమే. పూర్తిగా కనుక మీ జాతకం విశ్లేషణతో కావాలి అంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేసి మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం పంపించండి. పూర్తిగా మీ జాతకాన్ని విశ్లేషణతో తెలుసుకోండి. 60 నుండి 70 పేజీల్లో మీకు జాతకం అందించడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం మీకు ఇచ్చినందుకు గాను 2025 ఇయర్లో 2025 రూపీస్ మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అన్ని వర్గాల వారికి ఎలాంటి రెమెడీస్ పాటించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు ఉన్నటువంటి ఈ యొక్క ద్వాదశ రాశులలో మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికి వచ్చే రోజుల్లో ఏలినాటి శని ప్రభావం ఉంది. అలాగే మీనరాశికి ఏలినాటి శని నడుస్తుంది. మకర కుంభరాశులకి ఏలినాటి శనికి సంబంధించినటువంటి ఉపశమన కాలంలో ఉన్నారు. వీరే కాకుండా మిథున రాశి వారికి అర్ధాష్టమ శని, తులారాశి వారికి అష్టమ శని ప్రభావాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. కాబట్టి వీరి నుండి బయటపడాలి అని అంటే మనందరం కూడా మన ఇంట్లోనే చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి. ఏమిటి అని అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటిది ఈ కేవలం 6 రాసుల వారే కాకుండా మిగిలిన 6 రాసుల వాళ్ళు కూడా చేసుకోండి. ఎందుకంటే మీ జాతకంలో శని నీచంలో ఉన్నా, ఒకవేళ మీ జాతక రీత్యా అంటే ఇప్పటివరకు మనం చెప్పింది గోచార రీత్యా చెప్పినటువంటి విషయంలో స్వతహాగా మీ జాతక రీత్యా గనక మీకు శని నీచంలో ఉన్నా, లేదా మీ ఇంట్లో ఎవరికైనా సరే శని నీచంలో ఉండి మిగిలిన వారందరికీ శని ఉచ్చంలో ఉన్నా సరే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అవన్నీ పోవాలి అని అంటే ఈ రెమెడీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చాలా సింపుల్ రెమెడీ ఏంటంటే మీ తల్లిగారి యొక్క పాదములు అంటే మీ తల్లిగారిని కూర్చోబెట్టి ఒక బేసన్లో కాస్తంత పుట్టమన్ను లేకుంటే పుట్టమన్నుతో సహా ఎర్రమన్ను కాళ్ళలో అందులో పెట్టించి శుభ్రంగా కాళ్ళు కడిగి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తోబుట్టువులు, ఆడపిల్లలు మగవాళ్ళు అందరూ, ఆడపిల్లలు సాధారణంగా కాళ్ళు పట్టుకోరండి అంటే ఇలాంటి వాటికి సంబంధం లేదు, కాళ్ళు పట్టుకోవచ్చు. శుభ్రంగా తల్లిగారి కాళ్ళు కడిగి కాళ్ళు పక్కకు పెట్టమని చెప్పేసి తను పక్కకు జరగమని ఆ బేసన్లో ఉన్నటువంటి ఆ మట్టి నీళ్లు అన్నీ కూడా వంపేసి నీళ్ళ వరకు వంపి మట్టి మొత్తాన్ని కూడా ఎండబెట్టి మెరుపు కాగితం అంటే కాస్త సన్నగా ఒక కుంకుమ గనక ఎంత మెత్తగా ఉంటుందో అలా ఎండినటువంటి మట్టిని జల్లెడ పట్టుకొని నిత్యము మనం బయటికి వెళ్ళేటప్పుడు అరచేతిలో చిటికెడు వేసుకొని సంపెంగ నూనె కానీ ఏదైనా మధురమైన వాసన వచ్చేటువంటి నూనె దాంట్లో వేసుకొని పెట్టుకున్న తర్వాతకి కాస్తంత బొట్టు పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని ప్రభావాలు జాతకరీత్యా శని నీచంలో ఉన్నా ఉచ్చంలో ఉన్నా ఆ దోషములు కూడా పోతాయి. ఎంత అద్భుతమైన రెమెడీ కదా. కాబట్టి ఈ రెమెడీ చేయండి. ఎందుకండి ఆ కాళ్ళకున్న మట్టి పెట్టుకుంటే సరిపోతుందా, అట్టెట్లా పోతుంది అని అంటే మనందరం కూడా చిన్నప్పుడు మనకు స్నానం పోసినప్పుడు మన తల్లులు ఏం చేశారంటే స్నానం అంతా చేసిన తర్వాతకి తలపై నీళ్లు చుట్టి కాళ్ళ మీద వేసుకుని కాళ్ళకున్న మట్టి తీసి బొట్టుగా పెట్టేవాళ్ళు. ఎందుకు? జాతకరీత్యా బాలారిష్ట దోషములున్నా ఏవైనా సరే అరిష్ట దోషములున్నా ఆ దోషములన్నీ కూడా పోయేట్టుగా చేసేటువంటిది తల్లి పాదధూళి. కాబట్టి వీలైనంత వరకు అందరూ కూడా ఈ రెమెడీని పాటించండి, ప్రశాంతంగా ఉండొచ్చు. ఇదే కాకుండా ఈ జూన్ నెలలో ద్వాదశ రాసుల వారందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా చేయదగినటువంటి రెమెడీస్ ఏంటంటే ఆదివారం నాడు ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్లా ఉన్నటువంటి క్లాత్ తీసుకొని నవగ్రహాల్లో ఉన్నటువంటి సూర్యగ్రహానికి కప్పండి. అలాగే దీపం చిన్న మట్టి ప్రమిదలు దొరుకుతాయి మనకు, 2 రూపాయలు 3 రూపాయలు కూడా ఇంత చిన్న మట్టి ప్రమిదలు దొరుకుతాయి. ఎరుపు వర్ణంలో ఉన్నటువంటి వత్తి వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. సోమవారం నాడు వచ్చేసి తెల్లటి వర్ణంలో ఉన్నటువంటి శ్వేతవర్ణం అంటారు, సేమ్ రిబ్బన్ క్లాత్ లాగా లేదా ఇంత మందం ఒక క్లాత్ లాగా తీసుకొని చంద్రగ్రహం మెడలో కప్పేసి ఆయన దగ్గర దీపారాధన, అది కూడా ప్యూర్ ఒత్తి, తెల్ల ఒత్తితోని ఆవు నెయ్యి మట్టి ప్రమిద, కొత్త మట్టి ప్రమిద. అలాగే మంగళవారం నాడు వచ్చేసి ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కుజగ్రహానికి కప్పి ఆ కింద మనం ఒక చిన్న దీపం స్వామివారి దగ్గర, ఇవి ఎక్కడెక్కడ ఉంటాయో నవగ్రహాలు రాసి ఉంటాయి, సూర్యుడు మధ్యలో ఉంటాడు. ఆగ్నేయ భాగంలో వచ్చేసి అంటే మనం తూర్పు వైపు చూస్తుంటే ఆగ్నేయ భాగంలో చంద్రుడు ఉంటాడు, దక్షిణ భాగంలో కుజుడు ఉంటాడు. అలాగే ఈశాన్య భాగంలో బుధ గ్రహానికి గ్రీన్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పి, నేను రిబ్బన్ అని చెప్తున్నా, మీరు ఒకవేళ పెద్ద జాకెట్ ముక్క కప్పేటువంటి స్తోమత మాకుందంటే చేయొచ్చు, మీ శక్తి కొద్దీ చేయొచ్చు. అంటే నేను చెప్పేది నెల రోజుల పాటు కూడా మనం నిత్యం ఇలా చేయడం మంచిది కాబట్టి చిన్న చిన్న రిబ్బన్లు అయితే కాస్త ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటారు అనేది నా ఉద్దేశం. కాబట్టి ఆ పీతవర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పి దీపారాధన చేయండి. ఈ దీపారాధనకు గ్రీన్ కలర్ ఒత్తులు మనకు మామూలుగా నవగ్రహ ఒత్తులు అని దొరుకుతాయి బయట, అవి తీసుకొని మనం వెలిగించుకోవచ్చు. అలాగే జాతకరీత్యా పిల్లలకు సంబంధించి దోషములు ఉన్న వారికైతే బృహస్పతి గ్రహానికి సంబంధించి ఆయన ఉత్తర దిగ్భాగంలో ఉంటాడు. ఈ ఉత్తర దిగ్భాగంలో ఉన్నటువంటి బృహస్పతి మెడలో మనం ఈ యొక్క గోల్డ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి జాకెట్ ముక్కను కప్పి చిన్న దీపాన్ని వెలిగించేసి దీపారాధన చేయండి. వీలైతే అందులో ఒక 2 శనగలు వేయండి. అలాగే ఈయన ఉత్తర దిగ్భాగంలో ఉంటాడు. తూర్పు దిగ్భాగంలో మధ్యలో ప్రాచ్య దిగ్భాగము ఇంద్రప్రస్థ స్థానము అంటారు. అలాంటి స్థానంలో శుక్రగ్రహం ఉంటాడు. ఆయనకి క్రీమ్ కలర్ వర్ణం లేదా స్ఫటిక వర్ణం అంటారు కాబట్టి క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పి దీపాన్ని వెలిగించండి. అలాగే పడమర దిక్కున మధ్యలో శనేశ్వరుడు ఉంటాడు. ఆయన మెడలో నల్లటి వస్త్రాన్ని కప్పి నల్లటి వత్తితో శనివారం నాడు దీపారాధన చేయండి. నిరృతి భాగంలో అంటే నైరుతి దిగ్భాగంలో రాహు ఉంటాడు. ఆయనకి బ్లూ కలర్ లేదా కాస్త దుమ్ములా ఉండేటువంటి కలర్, ధూమ్రవర్ణము అంటారు, లేదా పెన్సిల్ కలర్, ఈ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పి చిన్న దీపారాధన చేయండి. ఇవి నైవేద్యంగా పెట్టదలుచుకుంటే ప్రతి ఒక్కరికి ప్రతిరోజు కూడా ఇంత బెల్లం ముక్క నైవేద్యం చాలా శ్రేష్టం. చాగంటి గారు కూడా చాలాసార్లు చెప్పారు ఈ యొక్క బెల్లపు ముక్కను నైవేద్యంగా పెడితే మంచిది అని. కాబట్టి మరి రాహుగ్రహానికి ఏ వారం చేయాలి? మంగళవారం నాడు చేయొచ్చు. ఈ యొక్క కుజుడితో పాటు రాహువు కూడా చేయొచ్చు. కేతువుకు వచ్చేసి చిత్రవర్ణం అంటే మల్టీ కలర్లో ఉంటాయి కదా అమ్మవారి వస్త్రాలు కానీ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని అడిగితే వాళ్ళు ఏమైనా 2-3 రంగులు వర్ణాల్లో ఉన్నటువంటివి, లేదనుకోండి తెల్లటి వస్త్రానికి కాస్తంత పసుపు ఓ పక్క, కాస్తంత కుంకుమ ఓ పక్క రాసేసి కప్పొచ్చు, చిత్రవర్ణం అవుతుంది. ఈయనకి ఆదివారం నాడే చేయొచ్చు, లేదు రాహుకేతులకు కూడా మంగళవారం నాడే చేయొచ్చు. దీపారాధన చేయండి. ఉలవలు ఒక 2 గింజల ఉలవలు ఆ దీపంలో ఒక వేసి వెలిగించడం చాలా మంచిది. ఇలా నవగ్రహాలకి చేస్తూ నిత్యము కూడా 21 ప్రదక్షిణాలు చేయాలి. 6 అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి. ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా సింపుల్ అండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవ్వరితో మాట్లాడొద్దు, ఫోన్లు మాట్లాడుకుంటూ ప్రదక్షిణాలు చేయకూడదు. దృష్టంతా కూడా మీరు నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తున్నా అన్న భావనతో చేస్తే మీ జాతకరీత్యా దశ, అంతర్దశ, విదశల వారీగా ఉన్నటువంటి దోషములు ఎన్నో కూడా తొలగిపోతాయి. ఈ మధ్య కాలంలో చాలామంది అడిగేటువంటిది ఏమిటంటే విపరీతమైనటువంటి నరఘోష, నరపీడితములు వస్తున్నాయి అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి వారి కోసము ప్రత్యేకంగా ఈ యొక్క కరుంగలీమాల అంటారు. అయితే కరుంగలీమాలని నేను 1116లకు సోమవారం నాడు అభిషేకంలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. అదేంటండి పాతాళ మురుగన్ దేవాలయం నుంచి, ఇది కూడా పాతాళ మురుగన్ దేవాలయం నుంచే తెప్పించింది. ఈ పాతాళ మురుగన్ దేవాలయంలోని 1200 రూపాయల దాకా కూడా ఛార్జ్ చేయడం జరుగుతూ ఉంది. అది 6 mm, ఇది 8 mm. వారికి ఎవరైతే సప్లై చేస్తున్నారో వారే మనకి కూడా ఇస్తున్నారు. వారు దేవాలయానికి కట్టాల్సినటువంటి డబ్బులు ఉన్నాయి కాబట్టి, పూజకు కట్టాల్సిన డబ్బులు ఉన్నాయి కాబట్టి వారికి ఎక్కువ, మనకు మాత్రం ఆ ధనం అనేటువంటిది లేకుండా 800 నుంచి కాస్త అటు ఇటుగా మనకు వస్తున్నాయి కాబట్టి నేను 1116 ఛార్జ్ చేసి పూజ చేసి మీ అందరికీ అందించడం జరుగుతుంది. గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే ఇవన్నీ. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.